ఎలక్షన్ కమిషన్, కేంద్ర ఎన్నికల సంఘం. ఎలక్షన్ కమిషన్ ఏర్పడిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదు. ఎలక్షన్ కమిషన్ ఏర్పడిన సందర్భంగా జరుపుకునే దినోత్సవం ఓటర్ల దినోత్సవం, జనవరి ఇరవై ఐదు. ఎలక్షన్ కమిషన్ కార్యాలయం పేరు నిర్వాచన్ సదన్. ఎలక్షన్ కమిషన్ కార్యాలయం ఉన్న ప్రదేశం న్యూఢిల్లీ. ఎలక్షన్ కమిషన్ గురించి తెలిపే ఆర్టికల్స్ మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది. ఎలక్షన్ కమిషన్ గురించి తెలిపే భాగం పదహైదవ భాగం. మొట్టమొదటి కేంద్ర ఎన్నికల ప్రధానాధికారి సుకుమార్ సేన్, రెండవ కేంద్ర ఎన్నికల ప్రధానాధికారి కేవీకే సుందరం. ఎక్కువ కాలం కేవీకే సుందరం, తక్కువ కాలం నాగేంద్ర సింగ్. మొదటి మహిళ విఎస్ రమాదేవి. ఆంధ్రప్రదేశ్ తొలి వ్యక్తి పెరి శాస్త్రి. మొట్టమొదటి ముస్లిం ఎస్వై ఖురేసి. రామన్ మెగసెసే అవార్డులు పొందిన వారు టిఎన్ శేషన్, జేఎం లింగ్డో. ఓటర్ గుర్తింపు కార్డును జారీ చేసిన ఎన్నికల ప్రధానాధికారి టిఎన్ శేషన్. ప్రస్తుత ఎన్నికల ప్రధానాధికారి ఎవరు? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం.